అక్రమాల తొలగింపు బాధితులను పరామర్శించేందుకు ఏఐఎం నాయకులు వెళ్తే తప్పా? విద్వేషాలు రెచ్చగొట్టడానికి వచ్చారని తప్పుడు ప్రచారాలు చేయడం నీతిమాలిన చర్య. ఏఐఎం స్టిక్కర్లు ఉన్న వాహనాలతో అక్కడికి నాయకులు వెళ్లడం నేరమా?
అరసవల్లిలో చెరువుల ఆక్రమణ తొలగింపు జరిగిన క్రమంలో అక్కడ నిరాశ్రయులైనటువంటి దళితుల్ని, అణగారిన వర్గాల వారిని పరామర్శించేందుకు అంబేద్కర్ వాదులు అందరూ కూడా అక్కడికి వెళ్ళారు.
సీనియర్ ఐపీఎస్ అధికారి పీవీ సునీల్ కుమార్కి అన్నీ ఆపాదిస్తారా? బాధ్యత గల పదవిలో ఉండి ఇష్టమొచ్చినట్లు నోరు పారేసుకుంటారా?
ఆ క్రమంలో మన అంబేద్కర్ ఇండియా మిషన్ నాయకులు కూడా వెళ్ళి వాళ్ళు పరామర్శిస్తే వారేమో సునీల్ కుమార్ గారు పంపించినటువంటి ఆకతాయిలు అని చెప్పి వారి మీద కేసులు పెట్టాలని చెప్పి ఎటువంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా నిరాశ్రయం చేశారని చెప్పి వీరు పరామర్శించడానికి వెళ్తే ఏం నాయకుల మీద మరి అక్రమంగా కేసులు బనాయించమని చెప్పినటువంటి రఘురామ కృష్ణరాజుకి తగదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు అండదండలున్నాయని అవాక్కులు చవాకులు మాట్లాడతారా? వాస్తవాలను వక్రీకరించి ఏఐఎంపై అక్కసు ప్రదర్శిస్తే సహించం. దళితులపై కుట్రలు పన్నితే గట్టిగా బుద్ధి చెబుతాం. దళితుల ఆశాజ్యోతి సునీల్ కుమార్ జోలికి వస్తే ఖబర్దార్ హెచ్చరించిన దళిత సంఘాల జేఏసీ శ్రీకాకుళం జిల్లా శాఖ గౌరవ అధ్యక్షులు కల్లేపల్లి రామ్ గోపాల్, జిల్లా అధ్యక్షులు డాక్టర్ కంఠ వేణు, జేఏసీ నాయకులు యజ్జల గురుమూర్తి, వంపూరు రమేష్ చీప్ పాలిటిక్స్ మానుకోవాలని రఘురాంకి సూచన.
రఘురామ కృష్ణరాజు మీ తీరు మార్చుకోవాలి. ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమం జరిగినా పివి సునీల్ కుమార్ గారికి ఆపాదించడం ఇది తగదు. ఎందుకంటే గతంలో నీవు అంబేద్కర్ ఫ్లెక్సీని చించినప్పుడే నీకు అసలు నువ్వు ఎమ్మెల్యేగా కొనసాగడానికి కూడా మీకు అర్హత లేదు. అటువంటిది రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉండి కూడా మీరు ఒక వీధి రౌడీలా మాట్లాడడం తగదు. ఎందుకంటే దళితుల అభ్యున్నతి కోసం పనిచేస్తున్నటువంటి పివి సునీల్ కుమార్ గారి గురించి, అదేవిధంగా రాజ్యాంగబద్ధమైనటువంటి దళితుల హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి అంబేద్కర్ ఇండియా మిషన్ కోసం నువ్వు ఆవాకులు చావాకులు మాట్లాడుతున్నావు. ఇది తగదు. ఇప్పటికైనా నీ తీరు మార్చుకోవాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా నీ మీద పోరాటం చేస్తాయి. ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం అండదండలు ఉన్నాయని చెప్పి మీరు చాలా చౌకబారు వ్యాఖ్యలు చేస్తున్నారు. డీజీపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన సస్పెండ్ చేయమని చెప్పి మీరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. ఇది మీ స్థాయికి కానీ మీరు చేస్తూ మీరు ఉంటున్నటువంటి పదవికి కానీ దా మన మచ్చ కళంకం తెచ్చే విధంగా మీ యొక్క తీరు ఉంది. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా మీ యొక్క ప్రవర్తన కానీ నీ తీరు కానీ మార్చుకోకపోతే నీకు దళితులు బుద్ధి చెప్పక తప్పదని చెప్పి ఖబర్దార్ రఘురామ కృష్ణరాజు అని చెప్పి నేను పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాను.
వాళ్ళు ప్రత్యేకించి ఎవరిపైన దురుద్దేశంతో కానీ ఇంకొక రకంగా పనిచేయరని, ప్రభుత్వాలు అధికారులు మీ చెప్పుచేతల్లో ఉంచుకొని పనిచేయిస్తారు.
ఎందుకంటే ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి మీద నువ్వు లేనిపోని ఆరోపణలు చేసి ఆవాకులు చావాకులు మాట్లాడుతున్నావు. అది నీ స్థాయికి తగదు.
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలపైన ఇప్పుడున్న అధికారులపైన రేపు భవిష్యత్తులో ఏదైనా ప్రభుత్వం వస్తే ఈ రకంగా ప్రవర్తిస్తే ఈ రాష్ట్ర పరిస్థితి ఏమి కావాలన్నా అని దళిత సంఘాలు జేఏసీ.
అయినప్పటికీ కూడా ఈ నీవు ఇప్పటికైనా నీలో రికన్సిలేషన్ రావాలి. దళితుల అభ్యున్నతి కోసం పనిచేస్తున్నటువంటి పివి సునీల్ కుమార్ గురించి.